ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
అన్నీ వేసినాయి పళ్ళు.
ఆ?
అన్ని పళ్ళు వేసినాయి.
అంటే 6 పళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
అన్ని వేసినాయి పళ్ళు, ఆరు పళ్ళు అయినాయి.
6 పళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
అయిపోయినాయి ఆరు పళ్ళు.
కడలు వేసినా అయితే. ఏ ఊరు మనది?
కొడుము.
కోడుమూరు, కర్నూలు జిల్లా కోడుమూరు నుంచి వచ్చిండ్రు. ఎట్లుండే రేటు ఇవి?
2,60,000.
2,60,000 అయితే రేటు చెప్తున్నారు. 2,60,000. బాగోతాయి పని? గ్యారెంటీ? అడిగిరు ఎవరన్నా? అడగలే? ఇప్పుడు వచ్చిండ్రా? ఇప్పుడే వచ్చిండ్రా అంట. ఎవరైతే అడిగలేరట. పొడుచుకోం గిట్ల ఉందా? పొడుచుకోం గిట్ల ఉందా అంటే?
రమణారెడ్డి.
రమణారెడ్డి, రైతు పేరు రమణారెడ్డి. ఎవరికైనా అవసరం అంటే ఇప్పుడే మార్కెట్కి వచ్చిండ్రట. సేల్ గిన కాకుండా వీళ్ళని కాంటాక్ట్ చేసి నెంబర్ చెప్పు సార్ నీది.
99
9948624948. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కర్నూలు జిల్లా కోడుమూరా, కోడుమూరు నుంచి వచ్చిండ్రు.